ఏంటి? ఇక్కడేమో నువ్వు, అక్కడేమో ఆమె. వచ్చింది. ఏంటి ఏంటి ఎందుకు వెళ్ళా బయటికి? తీయను. ఏంటి నీకు పనిష్మెంట్ ఈరోజు? నేను కంప్లీట్గా లోపలే, అసలు బయటకు అనేదే పంపించను చార్లీ. ఏంటి లక్కీ? పంపించనంటే పంపించను. అబ్బా అబ్బా, ఆహా. బయటికి వెళ్ళడము, బురద పూసుకోవడం, డస్ట్లోకి వెళ్ళడం. అసలు నేను పిలుస్తుంటే పరిగెత్తుకుంటా వెళ్ళి అసలు లెక్క చేసావా నన్ను? ఏం నువ్వు పిలిస్తే నేను వచ్చేది అన్నావు. ఇప్పుడు కూడా అంతే, నువ్వు పిలిస్తే నేను వచ్చేది, రాను. వెళ్ళు వెళ్ళు, డోర్ తీసుకుని వెళ్ళు వెళ్ళు వెళ్ళు, నువ్వే వెళ్ళు. లక్కీను లోపలికి రానివ్వను, నిన్ను బయటకు పోనివ్వను, అంతే. ఎంత మొత్తుకున్నా పంపించను. అట్లాగే మాట్లాడుకోండి ఇద్దరు, అలాగే మాట్లాడుకోండి. అయిపోయిందా? ఏంటి ఏంటి చెప్పు. గని ఏది? గని వచ్చావా నువ్వు? వచ్చావా? నువ్వు గుడ్ బాయ్ అమ్మా, very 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 good boy. Lucky, Gani, Charlie. Okay, కానీ ఎంతసేపు అరుస్తారు అరవండి. గని నువ్వు కూర్చో తల్లి, గనిమ్మ సిట్టమ్మా. Good boy Gani, Gani very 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 good boy. నువ్వేంది? ఏ తిక్క శాస్త్రి? గనమ్మా గుడ్ బాయ్ నువ్వు. అరవండి ఇద్దరు, అమ్మ కూతుర్లు ఇద్దరు అరుచుకోండి. బాయ్, చాలే, ఎంజాయ్. వాళ్ళు బయట, నువ్వు లోపల. ఎందుకు తీయాలి, ఎందుకు తీయాలమ్మా పోట్లాడుతున్నావు? మరి ఎందుకు వెళ్ళారు పరిగెత్తుకుంటా, పిలిస్తే పలకకుండా? ఆహా.